Hello friends, welcome to my channel. This is Sowjanya. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మధ్యన నేను ఓన్లీ బ్రేక్ఫాస్ట్ వీడియోసే షేర్ చేస్తున్నాను. రెండు మూడు రోజుల నుంచి ఫుల్ వ్లాగ్స్ ఏం షేర్ చేయట్లేదు. యాక్చువల్గా ఈరోజు కిచెన్ అయితే భయంకరంగా ఉంది. యాక్చువల్లీ ముందు క్లీన్ చేసి బ్రేక్ఫాస్ట్ తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా లేదు, ట్వెల్వ్ అయిపోతుంది అని చెప్పేసి నేను ఫస్ట్ బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ అయిపోతున్నాను. నేను షేర్ చేస్తాను ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ తీసుకున్నాను అనేది. చూసారా, ఇల్లు అయితే చాలా మెస్సీగా ఉంది, ఏమనుకోవద్దు. ఇవన్నీ ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ తీసుకుని క్లియర్ చేయాలి, క్లీన్ చేసుకోవాలి. ఈ ప టమాటోస్ ఉన్నాయి కదా గ్రీన్వి, ఇవి మా తోటలో అనమాట. నిన్న వెంకట అన్నీ కోసి తీసుకొచ్చి ఇచ్చారు. దాన్ని ఏదైనా రెసిపీ చేసుకోవాలి. నాకు ఇష్టం గ్రీన్ టమాటో. కొబ్బరికాయ ఎండుంటే కొబ్బరికాయ గ్రీన్ టమాటో చట్నీ చేసుకునేవాళ్ళం, కానీ ప్రస్తుతానికి కొబ్బరికాయ లేదు. సో చూడాలి దాంతో ఏం చేయాలనేది. తర్వాత ఇంకో బ్రేక్ఫాస్ట్ అయితే చూపిస్తున్నాను మీకు, చూడండి. ఓట్స్ నానబెట్టి ఉంచాను, డేట్స్ను ఒక టూ అవర్స్ నుంచి నానబెట్టుకున్నాను. సో ఈవేళ ఓట్స్, డేట్స్, తర్వాత యాపిల్ వేసుకుని నేను స్మూతీ చేసుకుంటున్నాను అనమాట. కావాలంటే పీనట్ బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఎలాగ డేట్స్ వేసాను కదా అని చెప్పి నేను చేయట్లేదు. ట్వెల్వ్ థర్టీన్ అయిపోయింది. నేను ట్వెల్వ్ ఓ క్లాక్ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటాను, రెడీ చేసేసుకుంటాను అప్పటికే. బట్ ఈరోజు కొంచెం లేట్ అయింది. స్మూతీస్ వచ్చి నేను మ్యాజిక్ బుల్లెట్లోనే చేస్తూ ఉంటాను, అంటే ఆ షేప్ ఉన్న మిక్సర్ గ్రైండర్లోనే చేస్తూ ఉంటాను అనమాట. మనకి చాలా బాగుంటాయి, చాలా స్మూత్గా కూడా వస్తాయి. రెగ్యులర్ మిక్సీ కన్నా దీంట్లో చాలా బాగుంటుంది బ్లెండింగ్. ఇంకా అదర్ దెన్ that అయితే నేను రెగ్యులర్ మిక్సీయే యూజ్ చేస్తాను చట్నీస్కి. ఇంకా ఏదైనా గ్రేవీలా కర్రీలా తయారు చేసుకోవాలన్నా ఏం చెయ్యాలన్నా రెగ్యులర్ మిక్సీయే వాడతానమాట. ఇవాళ బ్రేక్ఫాస్ట్ చూసారు కదా, నిన్న నేను రాగి మాల్ట్ తయారు చేసుకున్నాను మిల్క్ తోటి బెల్లం వేసుకుని. మొన్నేమో రాగి అంబలి తయారు చేసుకున్నాను. ఈరోజు ఓట్స్ తోటి వెజ్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను బనానాస్ తెచ్చుకుంటే కనుక ఇంకో రోజు ఆ ఫ్రూట్ మార్చుకోవచ్చు. ప్రస్తుతానికి యాపిల్స్ ఉన్నాయి, ఇంకా కొన్ని రోజులు యాపిల్తో చేసుకుంటాను అనమాట. ఓట్స్ వాడాలని అనుకుంటున్నాను రోజు ఇంకా షే మిల్క్ షేక్స్లో. సో అందు గురించి అని చెప్పి ఈరోజు నేను ఓట్స్ స్టార్ట్ చేశాను అనమాట స్మూతీలో. బ్రేక్ఫాస్ట్ మోస్ట్ ప్రాబబ్లీ ఇంకా ఇదే ఉంటుంది, ఇంకేదైనా రెసిపీ మారచ్చు. ఓట్స్ అయితే కామన్గా వాడతాను బ్రేక్ఫాస్ట్కి. డే మొత్తం మీద ఓట్స్ ఏదో రకంగా తీసుకోవాలి అని ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఈ రోజు నుంచి కనీసం స్మూతీలో అయినా తీసుకుందాము అని చెప్పి అనుకున్నాను. ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వేసాను. వేసి కొంచెం వాటర్ వేసి నానబెట్టి ఉంచాను. అప్పుడు కొంచెం మిల్కీగా అవుతుంది అనమాట. అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకుంటే మీకు అంత మిల్కీగా అనిపించదు. అలా కాకుండా కొంచెం టైం తీసుకుని ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అలా నానబెట్టుకున్నాం అనుకోండి ఓట్స్ని, ఓట్స్ నుంచి మిల్క్ వస్తుంది. సో మనం ప్రత్యేకంగా ఓట్స్ని మిల్క్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని అంత అవసరం ఏమి ఉండదు. ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకోగలిగితే చాలా ఈజీగా ఓట్స్ స్మూతీ రెడీ అయిపోతుంది. బనానాతో అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది, స్ట్రాబెర్రీతో కూడా చేసుకోవచ్చు.
మనకి ఏ ఫ్రూట్ కావాలంటే ఆ ఫ్రూట్తో చేసుకోవచ్చు. యాపిల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రై చేశాను, చాలా బాగుంది, చాలా నచ్చింది నాకైతే. కానీ డేట్స్ ఎన్ని ఎన్ని వేసుకుంటున్నాం అనేది చూసుకోవాలి. నేనైతే ఫోర్ డేట్స్ వేసాను. నేను మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.